పాణినా ప్రదక్షిణమగ్నిం పరిభూముచ్య అగ్నిమలంకృత్య అగ్నయే నమః, ఉదవహాయ నమః, ఉదాసినే నమః, కృష్ణవత్మనే నమః. ఆద్యపాత్రస్యోత్తరతో దక్షిణతో
దక్షిణదోనియాగం దీర్ఘం
అనిష్టకం రక్తముత్తరతః ఉదకగ్రం మధ్యమం ప్రాగగ్రం దేవత్యాగం మావివేశ అస్మిన్
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పరాశృణ్వన్నోదభిత్తేనదాదరగ్రస్వాహా.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనగ్స్వాహా.
అమ్మవారు శత్రు భయం నుంచి, దృష్టి భయం నుంచి, నరఘోష భయం నుంచి, రాక్షస బాధ నుంచి, పీడకల నుంచి దుస్వప్నం చ నృభిర్దుష్టం సుస్వప్నముపజాయతే అని చండీలో చెప్పబడిందంటే చెడు కలలు పోతాయట. బాలగ్రహాభిభూతానాం బాలానాం శాంతికారకం అంటే పిల్లలకి ఎటువంటి దోషాలు, బాలారిష్ట దోషాలు ఎటువంటి ఉన్నా సరే ఈ chandi హోమంలో పోతాయట. మరి మనం చేసేది ఎలా అమ్మవారికి చెందుతుంది అనే సందేహం రావచ్చు. ఈరోజు మనము అగ్నిముఖంగా అమ్మవారికి హవనం చేస్తున్నాం. అగ్నిదేవుడు అంటే ఎవరంటే మన ఇక్కడ వరుణదేవుడు ఉన్నాడు. వారు ఏం చేస్తారు? వారు ప్రతి త్రిమూర్తులు అనేటువంటి వారు ఒక్కొక్క దేవుడికి ఒక బాధ్యత అప్పగించారు. వాయుదేవుడికి చక్కగా గాలి వయ్య అందరికీ, వరుణదేవుడికి చక్కగా నీరు ఇవ్వయ్య అందరికీ, అగ్నిదేవుడికి ఏం చేశారు? హవ్యవాహనుడు అంటే మన భాషలో చెప్పాలంటే పోస్ట్ మ్యాన్. అంటే ఈ భూలోకం నుండి దైవలోకాలకి సమాచారాలు కానీ, ద్రవ్యాలు కానీ, పుణ్యం కానీ, పాపం కానీ అన్ని అందజేస్తారట. అలాంటిది మన సాయిప్రియ కాలనీలో చక్కగా మన బ్రాహ్మణ పర్యవేక్షణలో కమిటీ సందర్భ వాళ్ళ సహాయార్థంతో ఈరోజు విజయోత్సవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనిలో అమ్మవారు దేవి భాగవతంలో చెప్పినటువంటి కొన్ని అధ్యాయాలు ఉంటాయి. దానిలో మహిషాసుర మర్దిని అంటే మహిషాసురుని రాక్షసుని చంపినందుకు ఆ పేరు, చాముండ అంటే చండముండుల రాక్షసుని చంపినందుకు ఆ పేర్లు, శుంభని శుంభులు, మధుకైటభులు, రక్తబీజులు, ధూమ్రలోచనుడు, ఇలా అత్యంత భయంకరమైన రాక్షసుల్ని సంహరించారు. మనకి దృష్టి అంటారు, గాలి సోకడం అంటారు, దయ్యం పట్టిందని కొంతమంది అంటుంటారు. అవన్నీ రాక్షసానికి చెందినటువంటివి. అవన్నీ బాధలు కూడా శ్రీమాత్రే నమః అనుకుంటూ మీరు పాయసం వేస్తే ఆ యొక్క ఫలితం అనేది మనకి పరిపూర్ణంగా వచ్చి అమ్మవారి కరుణాకటాక్షం మొత్తం మనకు ఉంటుంది. అది navaratrulu ఇంకా విశేషం.
నందాలక్ష్మిः రక్తదంతికా బీజం అగ్నిస్తత్వం ఋగ్వేదస్వరూపం మహాకాళీ ప్రీత్యర్థే ప్రథమ చరిత్ర జపే వినియోగః. ధ్యానో ఖడ్గం చక్రగదేశు చాపపరిఘాం శూలం భుశుండీం శిరః
సంగం సంకటరీం కరైశ్చనయాం సర్వాంగభూషావృతాం
నీలాశ్మద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికా.
యాస్తోత్సవిదేహలో కమలయో
సత్యమానయ సమ్యక్ ప్రజాపుత్రాణి వోరస బభూవ చిత్తమో భూపామూలార్జం పురస్తద స్వాహా.
దాని మీద కొంచెం పాయసం వేయండి సార్.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయ సతతం నమః.
స వస్త్రం స ఇమౌ కపిత్థఫలో మహాహాహుతిం సమర్పయామి నమః స్వాహా.
మహాహుతిం సమర్పయామి నమః స్వాహా.
జగదంబ విశ్వపాలిని మాతా కే మహాకాళీ మాతా కే.
మహాలక్ష్మి అవతారము. ఆ అమ్మ అమ్మవారు మహిషాసుర వధ చేయడానికట దేవతలందరూ వారి వారి యొక్క తేజస్సు అంటే శక్తి, అస్త్రాలు, శస్త్రాలు, తేజస్సు, ఓజస్సు అన్నీ అందజేస్తారట. అది అమ్మవారు ఆ శక్తినంతా పుంజుకొని ఆ రాక్షసుని మహిషాసుర మర్దిని మర్దుని సంహరించడం అనేది ఈ అధ్యాయంలో చెప్పబడింది. ఇప్పటి నుండి మీరందరూ కూడా మహాలక్ష్మి అయి నమః అనుకుంటూ ఉండండి.
సూర్యేంద్రాగ్నిరేందో నామ్యమస్య వరుణస్య అన్యేషాం జాతి కాలాన్ తత్తైమే వాయుదక్ష
సర్వే దేవ దేవగణ నమః ప్రకృత్యై భద్రాయే నేరా ప్రణదాస్పద
శ్రీ మహాలక్ష్మీదేవ్యై
నాగవల్లీ దళద్వయ సంయుతో
కుంకుమాక్షరపుష్పైరభ్యర్చితం ఘృతం చరం వస్త్రం ఇమాం
నారికేల ఫల మహాహురిం సమర్పయామి నమః స్వాహా.
స్వాహా.
లక్ష్మీ మాతాజీ.
ఇలాంటి బాధలున్నా పో, శత్రుభయం పోవాలని చెప్పి చక్కగా ఒకసారి అమ్మవారు నమస్కారం చేసుకోండి. ఓం గర్జ గర్జక్షరం
గర్జ గర్జక్షరం మూఢాపదయావత్పిబామ్యహం మయా త్వయిహ నేత్రైదా కదీచన్యాధిదేవతా స్వాహా.
మయా త్వయిహ త్రైరమద్యిష్యం యాసుదేవతా
వర్ణాత్మికాయై శ్రీ మహాలక్ష్మీ దేవ్యయే
మధుపుష్పోదద్వయ పుష్పర్చితాం కుంకుమాక్షితాం స్వఘృతో
అచరం వస్త్రం ఇమాం మధుపుష్పమహాహుతిం సమర్పయామి స్వాహా.
సమర్పయామి నమః స్వాహా.
విపులం మహిషాసురస్య స్వాహా.
తేషం నరాజ నపరేదు ధనాని తేషాం తేషాం యశాం శిరసతీతి ధర్మవర్గః ధన్యాస్వ ఏవ నభతాత్మకభృతధారా యశాం ఉదాభిధేడా భవతి ప్రసన్నా స్వాహా.
ధాన్యాని దేవి సకలాన్ తదైవ కర్మాణ్యత్యాదతః ప్రతిదినం సుకృతీకరోతి స్వర్గం ప్రయాతి చ తతో భవతి ప్రసాదాన్ లోకత్రయేపి ఫలదాన్ దేవదే స్వాహా. ప్రమాత్యంత్రే స్వాహా.
శ్రీకైటభారి హృదయ గుణాదిమాతా గౌరిత్వమేవ శశి మౌలిక ప్రతిష్ఠా స్వాహా.
శ్రీకృష్ణహారమూలం పరిపూర్ణ ఇంద్రబింబాంగైవం కుంకుమాక్షపుష్పైరభ్యర్చితం సమర్పయ
స్వఘృతో
సమర్పయామి నమః
నమః స్వాహా.
జగదంబ విశ్వపాలిని మాతా కే.
స్వాహా.
నమో దేవ్యే మహాదేవ్యే శివాయ సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయ నేదా ప్రణదాత్మనాం స్వాహా.
దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
దేవ్యే మహాదేవ్యే శివాయ సతతం నమః ప్రకృత్యై భద్రాయ నేదా ప్రణదాత్మనాం సపరివారాయ సమర్పయామి స్వాహా.
ధాన్యాయే సవాహనాయే సమర్పయామి జగదంబ విశ్వపాలిని మాతా మాతా మహారాజ్ఞీ.
అయగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య విరోధిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి హేజితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవరవర్షిణి లోకరదర్శిని దుర్ముఖమాలిని హరిహరదే త్రిభువన పోషిణి శంకర పోషిణి కైవల్యమోచని ఘోషరదే ధనుర విరోధిని దితి సుఖదోషిని దుర్మదదోషిని బిందునుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే అంబ రమ్యకపర్దిని శైలసుతే.
జగదంబ విశ్వపాలిని మాతా మాతా మహారాజ్ఞి
జై
మహాదేవ్యై శివాయ సతతం నమః.
నమ ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణదాస్పదా.
జగదంబార్పణమస్తు. జగదంబ విశ్వపాలిని మాతా కే మాతా సరస్వతీ మాతా కే.
జై జై.
కర్పూరదీపసిద్ధాత్రి కలకత్తా కాళీ చాముండావేద్యే నాగవల్లి సమర్పయామి నమః స్వాహా. జగదంబార్పణమస్తు. జగదంబ విశ్వపాలిని మాతా కే కాళీ మాతా కే.
జగదంబార్పణమస్తు జగదంబ విశ్వపాలిత మాతాకి.
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయ హే నాగవల్లి కుంకుమాక్షోత్పైరభ్యక్షరం ఘృతం దశరం ఇమాం కూష్మాండ ఇక్షఖండమహారం సమర్పయామి నమః స్వాహా. జగదంబార్పణమస్తు. జగదంబ విశ్వపాలిని మాతా కే.
నమః
జగదంబార్పణమస్తు. జగదంబ విశ్వపాలిని మాతా కే.
అన్ని బాధలు పోవాలని అక్కడ అమ్మకు నమస్కారం చేసుకోండి.
దీర్ఘ పరివారాయ
నమః స్వాహా.
జగదంబార్పణమస్తు. జగదంబ విశ్వపాలిని మాతాకే. పదకొండు అధ్యాయాలు పూర్తయినాయి. పన్నెండు పదమూడు అధ్యాయాలు ఏంటి అంటే ఫలశ్రుతి. ఇప్పుడు ఒక అధ్యాయంలో అమ్మవారు బాలా త్రిపుర సుందరి అవతారం ఎత్తి మొత్తం కూడా నడిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి బాలా త్రిపుర సుందరి నమః అనుకుంటూ వేస్తూ ఉండండి.
బాలా త్రిపురసుందరీ దేవి నాగవల్లీ తలత్మయో
జగదంబార్పణమస్తు. జగదంబ విశ్వపాలిని మాతాకే. బాలా త్రిపుర సుందరి మాతాకే. ఆంగాయే సమాహనాయే ప్రదక్షిణాయే శ్రీ విద్యాయై శ్రీ మహాత్రిపుర సుందరీ దేవ్యై నాగవల్లి నరత్నదేవితాం
సపరివారాయ ఆయుధాయ కుంకుమాక్షత పుష్పైరభ్యర్చదా
సఘృతా కతరం ఇమాం కదలీ ఫలమహాహుతిం
సఘృతా నమస్తం సమర్పయామి నమః స్వాహా.
జగదంబార్పణమస్తు. జగదంబ విశ్వపాలిని
మాతాకీ
పరాత్పరే పరమపావని విశ్వజనని లోకరక్షణి కళ్యాణ హేతరే.
ప్రణతకృతేన స్వాహా. అగ్నయే సప్తధాస్తానాముంచంతకం అసహ.
స్వాహా.
పూర్ణాదిదేవతాభ్యో నమః. నమస్కరోమి.
పూర్ణాహిత ముహూర్తస్సు ముహూర్తోऽస్తు.
ఏతత్ ముహూర్తకాలే సూర్యాదిదేవానాం గ్రహాణామత్యంత అనుకూలిత
ముహూర్మనుర్యజ్ఞైర్బృహస్పతిరుత్థామదాని శగోసి షద్విశ్వే దేవ
సౌభాగ్యవత్వే తద్భాయాదాత్వం విపరీతనా ఈశ్వరే స్వాహా.
స్వాహా.
అందరూ కూడా చిన్న మొదలు ఒకటేసారి వదిలేయకండి.
అక్కడ వదిలేసేయండి, చేతులు ఇబ్బంది పెట్టుకోకండి.
పూర్ణాదేవతాభ్యో నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవత జగదంబా దేవతాభ్యో నమః. జగదంబా మాతాకి
విధేమ తవశుద్ధాయ భానయ భరతం మధ్యమలిం జాగ్నేయ సుబోధం యో దైవ్యాన్ మానుషాదితవశ్యంతర విశ్వాన్ విత్మనావిగాది తత్సాగరామ
అతం విమృశ్యే తస్యై భూమాపతో భాగ్య తజ్జలం అవకృతస్యేతి ఆత్మాన్ ప్రోక్షయతే అవకృతస్య రూపం కృత్వా తిష్టతే అక్షరాం శిరసి ధారయేత్. శాంతిరస్తో పుష్టిరస్తో ధనధాన్య సముదాయ బ్రహ్మ విశుద్ధిని త్యాగాది పరిశ్రామోత్తరే వివేద తేజస్వీ సస్యే బ్రహ్మ వర్చసే భవతి విజ్ఞాయతే. అనయ భూమి మీద పడిన నీళ్లు కళ్ళకు నుదుటి పెట్టు.
అక్షతలు పట్టుకొని మమ అనుకోండి చేసి ఓంకార క్షేత్ర దేవాలయ సమస్త బ్రాహ్మణ అనుకోండి.
అక్షరం జాగ్రత్త అక్షరం తీసుకొని నీళ్ళు పోసుకొని శుద్ధినా ప్రసన్న వరదా భవతు హోమదాత్మజామ యజ్ఞేశ్వర దేవతాభ్యో నమః.
తర్వాత ఇంట్లో పెద్దవారు అంటే మీ అత్తగారు మామగారు మీ ఉంటే వాళ్ళ పేరు వదిలికూడదు.
సర్వం శ్రీ యజ్ఞేశ్వరార్పణమస్తు.
అమ్మ అందరూ.
యజ్ఞేశ్వర.